ఏషియా కప్లో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ సెప్టెంబర్ ఫోర్టీన్త్న జరగబోతోంది. అయితే ఈ మ్యాచ్ కోసం అయితే చాలా మంది ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. కొద్ది మందికి అయితే గతంలో గతంతో పోలిస్తే అంత ఇంట్రెస్టింగ్గా ఉండకపోవచ్చు. ఎందుకంటే పాకిస్తాన్ టీం అంత స్ట్రాంగ్గా లేదు. ఇండియాకి కౌంటర్ ఇచ్చేంతగా, ఇండియాకి షాక్ ఇచ్చేంతగా అంత స్ట్రాంగ్గా అయితే కనిపించట్లేదు అంటున్నారు. సో అందులో వాస్తవం లేకపోలేదు. కానీ మరి ఈ టీం టీమిండియాకి గట్టి పోటీ ఇచ్చే ఛాన్స్ ఉందా, అది ఒకసారి చూద్దాం. అసలు టీం చూద్దాం, పాకిస్తాన్ టీం ఎలా ఉంది. రీసెంట్ గా Mohammad Nawaz, left arm spin bowler Mohammad Nawaz Afghanistan పై హ్యాట్రిక్ తీశాడు ఫైనల్లో. యుఏఈ, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ఈ మూడు టీంల మధ్య ట్రై సిరీస్ జరిగింది దుబాయ్లో. సో ఆ ట్రై సిరీస్ లో విజేతగా నిలిచింది పాకిస్తాన్. ఫైనల్లో ఆఫ్ఘనిస్తాన్ ని ఓడించింది. అందులో హ్యాట్రిక్ తీశాడు మొహమ్మద్ నవాజ్. మొహమ్మద్ నవాజ్ అనగానే మనకు గుర్తొచ్చేది twenty twenty two M C G T twenty world cup గుర్తుంది కదా. ఎంసీజీలో విరాట్ కోహ్లీ వీరోచితమైన ఇన్నింగ్స్ ఆడి అప్పుడు గెలిపించిన సంగతి అందరికి గుర్తుండే ఉంటది. అందులో హరీష్ రౌఫ్ ని రెండు సిక్సర్లు కొట్టడము, లాస్ట్ ఓవర్ వేసినప్పుడు మొహమ్మద్ నవాజ్ మొహమ్మద్ నవాజ్ లాస్ట్ ఓవర్ వేసినప్పుడు పదహారు రన్లు అవసరం ఉన్నాయి, పదహారు పద్దెనిమిది. ఆ రన్స్ ని అతను డిఫెండ్ చేయలేకపోయాడు. అప్పటికి రెండు వికెట్లు తీశాడు మొహమ్మద్ నవాజ్. హార్దిక్ పాండ్యా వికెట్ ఫస్ట్ బాల్ కే తీశాడు ట్వంటీ ఎయిత్ ఓవర్ లో. ఆ తర్వాత దినేష్ కార్తిక్ వికెట్ కూడా తీశాడు, ఇది మీకు గుర్తుండే ఉంటుంది. సో అందులో విరాట్ కోహ్లీ చాలా అద్భుతంగా ఆడి గెలిపించాడు. మహమ్మద్ నవాజ్ బౌలింగ్ లో కూడా ఒక నో బాల్ వేయడంతో అది సిక్సర్ గా వెళ్ళింది. ఆ తర్వాత పదహారు రన్లు అయితే ఈజీగా పిండుకున్నారు. అది ఓకే, అది స్టోరీ హిస్టరీ. సో మరి ఆ మహమ్మద్ నవాజ్ తను ఒక మంచి బౌలరే, తనకి ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. సో తను హ్యాట్రిక్ తీసి ఊపు మీద ఉన్నాడు. తను ఏమన్నా ఎఫెక్టివ్ అవుతాడా ఇండియా మీద? అసలు టీంలో ఇంకెవరెవరు ఉన్నారు మహమ్మద్ నవాజ్ కాకుండా టీంలో ఎవరెవరు ఉన్నారు మనకి తెలుసు. బాబర్ అజామ్ లేడు, మహమ్మద్ రిజ్వాన్ లేడు. ఈ ఇద్దరు లేకపోవడం పాకిస్తాన్ టీం బ్యాటింగ్ లైనప్ కి పెద్ద దెబ్బ. వాళ్ళకి ఇన్ఎక్స్పీరియన్స్ బ్యాటింగ్ లైనప్ ఉంది. ఆ బ్యాటింగ్ లో ఉన్న ఒకే ఒక్కడు Fakhar Zaman. Not only batting, entire టీంలోనే most experience player ఎవరున్నారు అంటే fakharzaman. వంద టీ ట్వంటీ I మ్యాచ్లకు పైగా ఆడాడు అతను. సో అతను ఎక్స్పీరియన్స్ బ్యాటర్, నెంబర్ త్రీలో ఆడతాడు. మరి ఓపెనర్లు అసలు ఎవరున్నారు? సయీం అయూబ్ ఉన్నాడు, ఫర్హాన్ ఉన్నాడు. ఈ ఇద్దరు ఇన్ఎక్స్పీరియన్సే. అయూబ్ కి ఫార్టీ టీ ట్వంటీస్ ఏమో ఆడాడు, ఫర్హాన్ కూడా అంతే. ఫర్హాన్ ఒక ట్వంటీ టీ ట్వంటీ ఐస్ ఆడాడు అనుకుంటా. సో వీళ్ళిద్దరూ రీసెంట్ గా కూడా అంత గొప్పగా ఆడింది అయితే లేదు ఓపెనింగ్ లో. రీసెంట్ ట్రై సిరీస్ చూసినా కూడా అందులో కూడా అంత ఇంప్రెసివ్ గా అయితే లేరు. సో కాబట్టి ఇండియా బౌలింగ్ అటాక్ కి వీళ్ళు తట్టుకుంటారని అయితే నేను అనుకోవట్లేదు. నెంబర్ త్రీలో fakharzaman మనకు తెలుసు, తను చాలా ఎక్స్పీరియన్స్ బ్యాటర్. సో తన స్ట్రైక్ రేటే కొంచెం అంత ఇంప్రెసివ్ గా అయితే లేదు. నెక్స్ట్ salmanagha. salmanagha కూడా మిగతా ప్లేయర్ల కంటే ఎక్కువ మ్యాచ్లు కూడా ఆడిలేడు.
ఓన్లీ ఒక ట్వంటీ ప్లస్ మ్యాచెస్ ఆడిన అనుభవం అయితే ఉంది అతనికి. హసన్ నవాజ్ యాక్చువల్ గా నంబర్ టాప్ ఆర్డర్ ప్లేయర్, కానీ అతన్ని నంబర్ ఫైవ్ లో ఆడిస్తున్నారు. తన స్ట్రైక్ రేట్ అయితే చాలా ఇంప్రెసివ్ గా ఉంది. ఒకవేళ తనేమైనా ఇంపాక్ట్ చూపిస్తాడా అన్నదైతే క్వశ్చన్. వికెట్ కీపర్ మహమ్మద్ హారిస్ కి రీసెంట్ గా ఒక సెంచరీ కూడా ఉంది. బంగ్లాదేశ్ పై సెంచరీ చేశాడు ఫార్టీ ఫైవ్ బాల్స్ లోనే. సో అదొక్కటే సెంచరీ. ఆ తర్వాత ఆడిన పదకొండు మ్యాచ్ల్లో అతను ట్వంటీ ప్లస్ రన్స్ కూడా స్కోర్ చేయలేకపోయాడు. అంటే ఒక్కో ఇన్నింగ్స్ లో ఓ పది పన్నెండు అట్లా ఆడాడు, కానీ పెద్దగా అయితే స్కోర్ చేయలేదు. బట్ అతనికి ఒక సెంచరీ కూడా ఉంది అతని ఖాతాలో. సో తను కూడా అంటే ఛాన్స్ వస్తే ఇంప్రెసివ్ గా ఆడ ఆడే అవకాశం ఉంది. ఇక మొహమ్మద్ హారిస్ తర్వాత మొహమ్మద్ నవాజ్ ఉన్నాడు. మొహమ్మద్ నవాజ్ బౌలరే కాదు, బ్యాటర్ కూడా, అంటే ఆల్రౌండర్. బ్యాటింగ్ లో కూడా అతను ఆకట్టుకోగలడు. సో బౌలింగ్ విషయానికి వస్తే వీళ్ళ బౌలింగ్ లైనప్ అయితే చాలా స్ట్రాంగ్ గా కనిపిస్తుంది. ఎక్సెప్ట్ స్పిన్నర్ మహమ్మద్ నవాజ్ కాకుండా అబ్రార్ అహ్మద్ ఉన్నాడు. మనకు ఐడియా ఉండే ఉంటుంది, అబ్రార్ అహ్మద్ అప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీలో శుభ్మన్ గిల్ ని అవుట్ చేసిన తర్వాత ఇలా ఇలా మెడల్ తిప్పుతూ ఆ సిగ్నల్స్ ఇచ్చాడు కదా, పెవిలియన్ కి వెళ్ళు అన్నట్టు. సో అతను అప్పుడు బాగా పాపులర్ అయ్యాడు. సో బౌలింగ్ కూడా లెగ్ బ్రేక్ వేస్తాడు, గూగ్లీలు కూడా వేస్తాడు. సో తను ఒక స్పిన్నరు, మహమ్మద్ నవాజ్ కూడా ఇంకో స్పిన్నర్. పేస్ అటాక్ అయితే చాలా బాగుంది వీళ్ళది. మనకి షాహిన్ షా అఫ్రిది ఉన్నాడు వీళ్ళకి. షాహిన్ షా అఫ్రిది, హరీష్ రౌఫ్, హసన్ అలీ, ఈ ముగ్గురు కూడా ఎక్స్పీరియన్స్డ్ పేస్ బౌలర్స్. వీళ్ళతో పాటు యంగ్స్టర్స్ కూడా ఉన్నారు, కానీ వీళ్ళైతే కీ పేస్ బౌలర్స్. వీళ్ళు ఫ్రంట్ లైన్ బౌలర్స్ పాకిస్తాన్ కి. చాలా ఏళ్లుగా పాకిస్తాన్ క్రికెట్ కి సర్వ్ చేస్తున్నారు. మంచి ఇంప్రెసివ్ బౌలింగ్ రికార్డ్స్ అయితే ఉన్నాయి వీళ్ళకి. సో పాకిస్తాన్ బలం ఏంటి అంటే ఓవరాల్ గా చూస్తే బౌలింగే వాళ్ళ బలం. బ్యాటింగ్ టీ ట్వంటీ కాబట్టి ట్వంటీ ఓవర్సే ఉంటాయి కాబట్టి బ్యాటింగ్ లో ఏమన్నా అద్భుతాలు జరగాలంటే ఒకరిద్దరు ప్లేయర్లు మంచి స్ట్రైక్ రేట్ తో ఆడాల్సి ఉంటుంది. సో మరి ఇలాంటి టీం ఇండియాని బీట్ చేస్తుందని అయితే నేను అనుకోవట్లేదు. ఎందుకంటే అంత బ్యాటింగ్ లో పెద్ద డెప్త్ ఏం లేదు. బౌలర్స్ కూడా బౌలింగ్ బౌలింగ్ స్ట్రాంగ్ గా ఉన్నప్పటికీ కూడా మన బ్యాటింగ్ అంతకంటే స్ట్రాంగ్ గా ఉంది, ఇండియా బ్యాటింగ్. సో కాబట్టి ఒకవేళ వాళ్ళు ఏదైనా తమ రోజు అయితే ఎవరిని ఆపలేరు. సో పాకిస్తాన్ బౌలర్లు గనక ఆ రోజు విజృంభిస్తే మరి ఒక మంచి మ్యాచ్ అయితే జరిగే ఛాన్స్ ఉంది. మరి పాకిస్తాన్ బౌలింగ్ కి ఇండియా బ్యాటింగ్ కి మధ్యనైతే బ్యాటింగ్ ఉండబోతుంది, ఎగ్జైటింగ్ గా ఉండబోతుంది మ్యాచ్ అయితే, అందులో ఎటువంటి డౌట్ లేదు. రీసెంట్ గా ఆ యుఏఈలో ట్రై సిరీస్ గెలిచి కూడా వాళ్ళు కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్ హైగా ఉండి ఉంటుంది. ఈ మ్యాచ్ లో కీ ప్లేయర్ ఎవరు కీ ప్లేయర్ ఎవరు అవుతారని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.